నాకు ఇడ్లీ, మా ఆయన గారికి ఇడ్లీ, మా ఆయనకో గారి, నాకు 2 గారెలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి మేము ఇప్పుడు వచ్చేసి ఏం తింటున్నాం? టిఫిన్ తింటున్నాం. రోజు ఉప్మా తిని తిని బోరు కొట్టి మా వారికి వెళ్ళి టిఫిన్ తీసుకురమ్మని చెప్పాను, వెళ్ళి తీసుకొచ్చారు. నాకు ఇడ్లీ, మా ఆయన గారికో ఇడ్లీ, మా ఆయనకో గారి, నాకు 2 గారెలు. ఎంత తక్కువ పెడితే అంత మాట వింటారు వాళ్ళు. అది మున్నగారికో గారి. ఓకే రండి తిందాం రండి. మొక్కలు తీసుకొచ్చాం కదా, కొన్ని పెట్టాలి తీసుకొచ్చామండి. ఎలా అయితే ద్రాక్షలు తీసుకొచ్చాం, ద్రాక్ష మొక్కలు ప్రస్తుతానికైతే 8 రకాలు ఉన్నాయన్నారు, 8 రకాలు తీసుకొచ్చాము. రేపు పొద్దున్న ట్రాక్టర్ వస్తుంది, మొత్తం క్లీన్ చేస్తుంది. చేసిన తర్వాత మళ్ళీ చేసి పెట్టేస్తామండి. చూద్దాం రేపు పొద్దున్న మొత్తం పని. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఒక చిన్న మొక్క తెచ్చాను. అరే మున్నా, అది నీకు కావాలా? వీడికి నేను ఇంటికాడ ఉతికి తీసుకొచ్చానండి. ఇవి చూడు, ఇవి మున్నా గడ ఎట్లా నన్ను ఏడిపిస్తున్నాడు. అరే మున్నా, నీకు ఇదే కావాలా? అరే అరే ఇదిగో, అరే ఇదిగో రా నీది, ఇదిగో, అరే ఇదిగో నీది, ఇదిగో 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 నీది, ఇది నీది. అమ్మ ఈడు తక్కువ బాగైంది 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 బాగైంది. ఇది నీది, ఇది ఆడుకో. అబ్బాయి ఇది వద్దంట, ఇదే ఇది వద్దంటున్నానని ఇదే కావాలంట. వీడు తెలివితేటలు తక్కువ లేవు. ఇది ఏమనుకో, ఇది ఇంట్లో అవసరమైందిరా. వీడు పడుకుంటాడని, కింద చల్లగుంటుందని పడుకుంటాడని కొంచెం మంచిగా తీసుకొస్తే వీడు చూడండి పీకేస్తున్నాడు. బాగైంది బాగైంది. లేదు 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 బాగైంది.
చెప్పేది చెప్తాను.
నేను మంచి గులాబీ ఆ పువ్వేదండి, కారులోనే ఉందా?
హ్మ్.
కారు తాళమేసిందా? సరే, ఇక్కడ అప్పుడు ఒక ముక్క తీసేసానండి. ముళ్ళు బాగా ఎక్కువ వస్తున్నాయండి ఫ్లవర్ గులాబీలు. ఇది సిట్అవుట్ కదా, కూర్చునే దగ్గర బాగా ముళ్ళులు పిల్లలు ఆడుకున్నా చేసిన బై మిస్టేక్ పడితే అది చాలా డేంజర్గా ఉంటుందని తీసేసాను. అదే ప్లేస్లో ఒక మంచిగా అగా టైప్లో ఫ్లవర్స్ మొక్క తీసుకొచ్చాను, పెడుతున్నానండి. పెడదామని మట్టి గుల్లగానే ఉంది ఇక్కడ. ఇప్పుడు కనుక తవ్వేటప్పుడు నాకు ఒక వజ్రం దొరకాలి, వైడూర్యం, వజ్రాలు వైడూర్యాలు దొరకాలి.
వజ్రం దొరికితే నాకు ఇస్తావా?
అబ్బా,
ఇటు నుంచి అటు వెళ్ళిపోతావు కదా మీ పుట్టింటికి.
పుట్టింటికి ఖచ్చితంగా వెళ్ళేదాన్ని, కానీ పుట్టింటి వాళ్ళు లేరు కాబట్టి ఆప్షన్ లేదు నాకు. నీ దగ్గర ఉండాలి తప్పదు.
<laughs>
అది
చూపించు.
అక్కడ కారులో ఉంది, తీసుంది అది.
తీసే ఉంది.
ఇప్పుడు నేను తీసింది ఇదిగోండి ఈ మొక్క కోసం. చూసారా పువ్వు ఎంత బాగుందో చూసారా, ఎంత అందంగా ఉందో. పొద్దున్న ఇంకా ఇరిగిపోయిందండి, కార్లో పెట్టేటప్పుడు ఇరిగిపోయింది. ఇదే మొక్క ఇప్పుడు పెడుతున్నాను. ఈ మొక్క ఎప్పుడైనా సరేనండి, ఇవి ఏవైనా సరే కూల్గా ఉన్న ప్లేస్లో ఉండాలండి. కొంచెం ఎండ ఎక్కువ ఉండొద్దు వీటికి. మన ఊటీ కొడైకెనాల్ ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట ఈ చెట్లు, కూల్ ప్లేస్లు ఎక్కువ వస్తాయి. కానీ అందుకనే ఈ సిట్అవుట్ దగ్గర ముళ్ళు కూడా ఉండదు కదా, ముళ్ళు ఉండదు, కొంచెం కూల్గా ఉంటుంది, నీడగా ఉంటుంది అని చెప్పేసి సిట్అవుట్ దగ్గర పెడుతున్నానండి. అదిగో చూసారా మంచిగా అది. ఓకే, నిదానంగా ఉందా? ఇదండి మొక్క పొజిషన్.
అటు వెళ్ళు, అటు వెళ్ళు కొంచెం. అది.
మొక్క పెట్టాను కదా వాటర్. ఒరే నువ్వు ఇలాగ అలవాటు అవుతున్నావు, మా టిల్లుగడ వస్తే మీరిద్దరు ఉంటారా, కొట్టుకుంటారా?
కాయలన్నీ అయిపోయినాయి, దోరగా ఉన్నాయండి కాయలన్నీ.
కోసి వెళ్ళిపోయా లేదా పొద్దున్న పొద్దున్న తీద్దాం.
పొద్దున్నే కోసుకెళ్ళిపోతామండి, వెళ్ళేటప్పుడు కోసుకెళ్ళిపోతాం. కాయలన్నీ దోరగా అయినాయి, మంచిగా కోసుకెళ్ళిపోదాం. ఓ బుట్టతో బుట్టడు అయితే ఏమోలేండి, ఇంకా ఉన్నాయి చిన్నవి, అయిపోయిన వరకు కోసుకెళ్తాం. బాల్ అడుగు, బాల్ తీసుకురా. ఇదిగో మొన్న మూల బాల్ అడుగు, బాల్ అడుగు, బాల్ అడుగు. ఇదిగో బాల్, బాల్ ఇదిగోదా. ఏ దాన్ని వదులు, దాన్ని వదలడు.
దాన్ని వదలను.
నన్ను ఎన్ని రోజుల నుంచి, 2 రోజుల నుంచి ఏడిపి ఊరు వదిలేరు నీకు నా దండం పెడతారా, ఇది ఇంట్లోరా.
వెళ్ళిపోయినాయి.
నన్ను చూసే వెళ్ళిపోతున్నాయి నెమళ్ళండి, చాలా వచ్చినాయి. అయ్యో అయ్యో వెళ్ళిపోతున్నాయి, అటు వెళ్ళిపోతున్నాయి, మమ్మల్ని చూసి వెళ్ళిపోతున్నాయి అవి. ఏమండి
పైన వస్తే పైన పూత మొత్తం ఇట్లా వస్తాయి.
సరే, అదిగో అక్కడ కత్తి, అదిగో చూడు, రెడ్డ తెచ్చుకెళ్ళి.
ఎంత సంతోషం.
ఇది బాగా గుబురుగా వచ్చి బాగా వస్తాయి ఇంకా.
అయ్యయ్యో, పట్టుకో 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 పట్టుకో.
అందుకోసం అందు.
ఆకాశం ఎందుకో ఎర్రబడ్డది,
పాడు.
ఆకాశం ఎందుకో ఎర్రబడ్డది, మన మధ్య ప్రేమేమో ఎక్కువైంది.
వావ్. <laughs>
చూసారండి ఆకాశం ఎంత ఎర్రగా, చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో క్లైమేట్. ఒక్కొక్కసారి అంతేనండి ఆకాశం.